Israel దౌత్య కార్యాలయం ఏదీ సురక్షితం కాదు అనేది ఒక వార్త. ఇరాన్ చేసిన హెచ్చరిక ఇది. ప్రపంచవ్యాప్తంగా ఉన్న ఏ ఇజ్రాయెల్ దౌత్య కార్యాలయము ఇక సురక్షితం కాదని ఇరాన్ హెచ్చరించింది. గత వారం సిరియా రాజధాని డమాస్కస్లో జరిగిన దాడిలో ఇరాన్ రెవల్యూషనరీ గార్డ్స్ దళానికి చెందినటువంటి కీలక వ్యక్తులు మరణించినప్పటికీ అప్పటి నుంచి మరణించినప్పటి నుంచి ఇరాన్ రగిలిపోతోంది. ఇజ్రాయెల్పై దాడికి కూడా సిద్ధమవుతోందన్న వార్తలు వెలువడుతున్నాయి. ఈ నేపథ్యంలో ఆదివారం ఇరాన్ సైనిక సలహాదారుడు జనరల్ రహీం సఫావి తాము కూడా డమాస్కస్ తరహా దాడి చేస్తామన్న పరోక్ష హెచ్చరికను టెల్ అవీవ్కు పంపారు. మరోవైపు ఇజ్రాయెల్ ప్రధాని నెతన్యాహు తాము ఎలాంటి పరిణామాలకైనా సిద్ధమని పేర్కొన్నారు. మాకు హాని చేసేవారిని చేయాలని ఆలోచించే వారిని వదిలిపెట్టం, మేము కూడా వారికి హాని చేస్తామని మంత్రిమండలి సమావేశంలో తెలిపారు. ఇజ్రాయెల్ ప్రధాని నెతన్యాహు ఏదన్నా మాట్లాడితే కత్తితో, ఒక పదునైన కత్తితో నరికితే ఎలా ఉంటుందో అలా ఉంటుందన్నమాట. ఓకే, నువ్వు దాడి చేయాలనుకుంటున్నావు, చెయ్యి, మేము ఫై ఫేస్ చేస్తాం, ఆ తర్వాత మేము దాడి చేస్తాం. మళ్ళీ దొంగ ఏడుపులు ఏడవకూడదు. కొడతా ఉంటే అమ్మో కొట్టేస్తున్నాడు, మానవ హక్కులు ఏమైపోయాయి, యుఎన్ రియాక్ట్ అవ్వాలా, అమెరికా వచ్చి చల్లబరచాలా, భారత్ వచ్చి ఇన్వాల్వ్ అవ్వాలా, ఇలాంటివి అవ్వకూడదు, ఇలాంటి డైలాగ్ లేకూడదు. ఇది నెతన్యాహు వైఖరి. గాజా మీద అటాక్ కూడా ఎంతమంది ఎన్ని విధాలుగా ఆపమన్నా ఎందుకు ఆపట్లేదు అంటే, ముందు మీరు అటాక్ చేశారు, దారుణమైన అటాక్ అది, చాలామందిని చంపేశారు, పిల్లల్ని ఎత్తుకుపోయారు, కాబట్టి మిమ్మల్ని విడిచిపెట్టే ప్రసక్తి లేదు. అందులో భాగంగానే ఇక్కడ ఇరాన్ చేసినటువంటి కామెంట్స్, ఇరాన్ అనేది నిజంగా చెప్పాలంటే అత్యంత దారుణమైనటువంటి దేశం. అక్కడ ప్రజాస్వామ్యం అనేది ఉండదు, స్త్రీలకు హక్కులు ఉండవు. ఎంతసేపు అక్కడ ఉన్న కొంతమంది నియంతృత్వ పాలకుల అధీనంలో ప్రజలు నలిగిపోవడం, యుద్ధాలకు కారణం కారణం కావటం, ఇవే జరుగుతూ ఉంటాయి. సో అటువంటి ఇరాన్ బెదిరిస్తే నెతన్యాహు ఇక్కడ ఇజ్రాయెల్ బెదిరిపోవడానికి సిద్ధంగా లేదు. రియాక్షన్ అనేది గట్టిగానే ఉంటుంది. అదే మనకి ఈ వార్త ద్వారా స్పష్టమవుతుంది.